ಆಗಸ್ಟ್ ಸರ್ ಇರಲ್ಲ అక్టోబర్ ఎగ్గొట్టేసారు స్కూల్ అయ్యో టైఫాయిడ్ వచ్చిందా వెళ్ళాం మొత్తం రికవర్ సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్ లో నీ పేరు శివకిషోర్ అయ్యా ఏం చేస్తావే నువ్వు డ్రైవర్ నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి ఇంట్లోనే ఉంటుందమ్మా అది కాకుండా ఇంకేమన్నా ఆదాయం ఉందా ఎంతమంది పిల్లలు కొడుకు ఏం చేస్తాడు డ్రైవింగ్ డ్రైవింగ్ పెట్టేసావు ఎంతవరకు చదువుకున్నాడు చదివించలేదా నువ్వు కూడా మోటివేట్ చేయలేదా

ఇప్పుడు అప్పార ఐడి కొంచెం కాంట్రవర్సి బ్రీఫ్ చేశాను ఈ అప్పార ఐడి వస్తే అడ్వాంటేజ్ అవుట్స్ ఎవరు మాకు అర్లీ మానిటర్ చేసుకుని అటెండెన్స్ పెట్టి సిస్టమ్స్ మేము పెట్టుకోవచ్చు అది వస్తుంది అప్పార ఐడి వస్తే ప్రతి ఒక్క స్టూడెంట్ ని ట్రాక్ చేసి క్యారియర్ బిల్డింగ్ ఇప్పటి నుంచే వర్క్అట్ చేయొచ్చు ట్వంటీ ఇయర్స్ ప్లానింగ్ ఇప్పటి నుంచి నాట్ ఓన్లీ ట్రాకింగ్ వార్ట్ టైప్ ఆఫ్ కోర్సెస్ వార్ట్ టైప్ ఆఫ్ కలీబర్ వార్ట్ టైప్ ఆఫ్ స్కిల్స్ దేర్ హావింగ్ ఐక్యూ ఏంటి అవన్నీ కూడా తీసుకుంటే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది ఎక్స్ దెన్ దాన్ని బట్టి ప్లానింగ్ చేస్తాం అగ్రికల్చర్ ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ ఏంటో మా వ్యవసాయంలో ఏ పను చేయాలని సన్యాచురల్గా పండించి ప్రజలకు అందించాలి అనేది లైఫ్ అండీ ఎందుకు నీకు ఆలోచన అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్ తో పండిస్తున్నారు కదా సార్ దాని వల్ల మనుషులకి హార్మ్ అవుతుంది అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్ తీసుకోమని చెప్తారు కదా ఫుడ్ బాగపోతే ఇంకా ఏం తినేది ఒక ఆలోచన వచ్చింది నాకు అందుకే బెస్టిగా ఫార్మింగ్ చేసి నేచురల్ గా ప్రజలందరికి అందించాలనే మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతం తెలుసా నీకు నేచురల్ ఫార్మింగ్ అని జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ అన్న ఒక విపన్న ఏంటి ఏమి ఉన్నావు అమ్మా ఏంటి గవర్నమెంట్ ఆ ఆ సబ్జెక్ట్ లో ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా కీట సంహారక మందులు కొట్టకుండా అన్ని కూడా నేచుల్ గా పండించి ఆ పంట తీస్తున్నారు అంటే ఏమి దాంట్లో ఎరువు లేరు క్రిమిసంహారక మందులు ఉండవు ఏమి ఉండవు అదే మరి ఇప్పుడు డ్రోన్స్ ఇన్నా మధ్య కాలంలో డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతారు తెలుసా నీకు ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్ తో కొడతారు టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తానమాట గుడ్ సార్ ఇక్కడ ఇంట్రెస్ట్ ఎంత ఎక్కడ సపోర్ట్ ఎక్కడ కావాలి గోల్స్ అండ్ అబ్జెక్టివ్స్ షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్ గోల్స్ సార్ పర్సనల్ ఛాలెంజ్ వాట్ షీస్ చేసి అడ్వైస్ చెప్పడం టీచర్ ఫస్ట్ టైం సార్ రోజు మెడిటేషన్ చేయాలి కాన్సన్ట్రేషన్ టీచర్ పెన్ తో రాయటం వల్ల సార్ ఇస్ అ పర్సనల్ బాండ్ ఆలోచించుకోవచ్చు ఫస్ట్ టైం టీచర్ ఉపాధ్యాయులు కూడా మార్కస్ ఇవన్నీ కూడా ఇవే మీరు

దిస్ ఈజ్ యువర్ రైటింగ్ వన్స్ ఇన్ ఇయర్ ఎస్ సార్ ఈ పార్ట్ అంతా ఇది టర్మ్ వన్ సార్ ఇదంతా వన్ టైం ఫిల్ సార్ ఇది టర్మ్ వన్ ఇప్పటికైంది టర్మ్ టూ సార్ ఇప్పుడు స్టార్టింగ్ సో టర్మ్ టూ మళ్ళీ ఫిల్ చేస్తారు సార్ సో టర్మ్ టూ టర్మ్ సార్ మార్క్స్ వచ్చేసి దేని దానికి ఫార్మర్ అసెస్మెంట్ వన్ అసెస్మెంట్ టూ సబ్మిటెడ్ అసెస్మెంట్ రీడింగ్ స్కిల్స్ రైటింగ్ స్కిల్స్ ప్రాజెక్ట్ వర్క్ ఎగ్జామ్ ఇక్కడ మీరు ఫార్మేటివ్ అసెస్మెంట్ అంటే ఎట్లా చేస్తున్నారు మీరు అది సార్ స్కూల్లో స్కూల్లో ఎగ్జామ్స్ పెట్టిన సార్ రెగ్యులర్ ఎగ్జామ్స్ ఆ ఎగ్జామ్స్ సార్ వాట్ అబౌట్ నిర్మాణాత్మక అంటే ఏం పెడుతున్నారు ఫార్మేట్ టూ సెకండ్ నిర్మాణాత్మక ముదింపు ఇది ఫార్మేట్ టూ ఫార్మేట్ టూ కూడా సేమ్ రిటర్న్ ఎగ్జామ్స్ సార్ ఇంటర్నల్ ఎగ్జామ్ ఇంటర్నల్ ఇంటర్నల్ స్కూల్లోనే నిర్వహిస్తారు యా యా కెనండి మాథమెటిక్స్ వచ్చి ఇది ఫస్ట్ ఫార్మేటు ఎప్పటి చేస్తున్నారు కంప్లీషన్ ఆగస్ట్ సెకండ్ ఫార్ సబ్ేట్ వన్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు డిసెంబర్ ఎండ్ కంప్లీట్ అవుతుంది

ఫిబ్రవరి సెకండ్ వీక్ అంటే యూఆర్ డూయింగ్ నియర్లీ వన్ ఎయిట్ సిక్స్ సిక్స్ అసెస్మెంట్ చేస్తున్నా దీన్ని లాస్ట్ లో యాన్యువల్ యాన్యువల్ యుర్ డూయింగ్ హౌటీ మీరు నాకు అవన్నీ చేసిన తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ డిసబిలిటీస్ కానీ హెల్త్ కార్డ్ ఇస్ దేర్ ఇది ఉంది ఇవి కూడా పెట్టి లర్నింగ్ డిజబిలిటీస్ ఉంటే వాట్ ఆర్ ఆల్ ది న్యూ టెక్నాలజీస్ అవైలబుల్ విల్ కూడా వర్క్ అప్పుడేంటంటే న్యూ టెక్నాలజీ తీసుకొచ్చి అలాంటి స్టూడెంట్స్ పైన స్పెషల్ ప్రపంచంలో ఎవ్రీథింగ్ ద సొల్యూషన్ దీ క్లియర్ యు బ్రింగ్ దట్ సొల్యూషన్ విల్ డూ ఇట్ తర్వాత రెండోది మార్క్స్ వచ్చిన తర్వాత వన్స్ ఇవన్నీ అప్డేట్ చేయనాక కన్సర్న్ టీచర్ విల్ అప్డేట్ బై ఫోటో ఇటు ఇట్ విల్ కంప్లీరెంట్స్ అందరినీ పేరెంట్స్ ఈ మార్కులన్నీ కమ్యూనికేట్ చేయండి మంత్లీ ప్రోగ్రెస్ కూడా కమ్యూనికేట్ చేయండి నేనే తల్లిదండ్రులకి రెగ్యులర్ ఫీడ్ బ్యాక్ అవసరమైతే వీక్లీ అటెండెన్స్

మెసేజ్ వాట్సాప్ మెసేజ్ వెళ్ళిపోతుంది చూసుకుంటాడు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాట్సాప్ ద్వారా కానీ లేకుంటే యాప్ గానీ డౌన్లోడ్ చేసుకుంటే చూసుకుంటాడు చూసుకుంటున్నావు కదా ఫోన్లు బాగానే వాడతావు కదా అలాగే పాప విషయాలన్నీ మేము ఎప్పటికప్పుడు పెడతాను కొన్ని స్కూల్ నుంచి నీకు కూడా ఒక ఐడియా ఉంటుంది రే పాప బాగా అవుతుంది ఇంటర్ పరీక్షలు వచ్చాయి ఆ రిపోర్ట్ వస్తుంది అప్పుడు కూర్చొని పెట్టి మాట్లాడొచ్చు పిల్లలతో అది బాగానే ఉంటుందా పేరెంట్స్ మీటింగ్ అనేది చాలా బాగా నచ్చింది గుడ్ సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని లో కొంత పాపకి సప్లిమెంటేషన్ అది ఐదు ఏం ఏంటంటే కంటెంట్ క్రియేట్ చేసి ఇంటికి కూడా డిజిటల్ కంటెంట్ పంపిస్తే తల్లిదండ్రులు ఫోన్ వాడకూడా పెట్టండి సప్లిమెంటేషన్ కూడా జరగాలి ఆ కంటెంట్ కూడా డిజిటల్ కంటెంట్ అంతా పెట్టేసి నాలెడ్జ్ అని కూడా ఇక్కడ డిజిటల్ లైబ్రరీ కూడా పెట్టండి అన్ని హన్ లో డిజిటల్ లైబ్రరీ కంపల్సరీ నెక్స్ట్

దెన్ వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని అవి కూడా అప్డేట్ చేయండి ఇప్పుడు ఇలాంటి మీటింగ్ రెండు సార్లు పెడదాం అనుకో రెండు సార్లు మూడు సార్లు మూడు పెట్టరాలు పెట్టారానికి పిల్లల మీద పెట్టుబడి కదా పిల్లల మీద పెట్టుబడి యు మేక్ స్కూల్స్ ఫాల్గుడ్ మై సార్ అందరికీ ఎల్ ఈస్ అవర్ చెల్ ఓకే గుడ్ ఇక్కడ ఇక్కడ నాకు ఇవి వచ్చిన తర్వాత టెన్త్ క్లాస్ నుంచి కంప్యూటర్ అవేర్నెస్ కూడా తీసుకున్నాను కంపల్సరీగా నైన్ థర్టీ తక్ కంప్యూటర్ క్లాసెస్ కూడా మేము ఇప్పుడు ఫర్ ఆల్ స్కూల్స్ వీ వాంట్ డూ కంప్యూటర్ ల్యాబ్ సార్ ప్రాజెక్ట్ గా నో ఎస్టిమేటింగ్ చేసేసి ఫ్రమ్ ఫస్ట్ గ్రేడ్ ఆల్సో పర్సనలైజ్ అడాప్టివ్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తే గ్రేడింగ్ అనేది యాక్చువల్లీ ఫోర్త్ ఫిఫ్త్ గ్రేడ్ కల్ స్టార్ట్ చేసేసి సార్ ఇది మన ప్రోగ్రామింగ్ కూడా స్టార్ట్ చేసి కస్టమైజ్ కంటెంట్ క్రియేట్ చేయాలని నచ్చింది వర్కింగ్ అవుట్ సార్ ప్రెసెంట్ చేస్తాను అది ప్రెసెంట్ చేయండి నేను నేనేమంటానంటే స్కిల్ అప్గ్రేడేషన్ యాటిట్యూడ్ బేస్ చేసుకొని ఫస్ట్ నుంచి వాళ్ళల్లో ఏ లెవెల్ ఆలోచన ఉంది అమ్మాయి అగ్రికల్చర్ అని నేచురల్ ఫార్మింగ్ అనేది యూ ఆ కంటెంట్ ఆ ఆ ఆ స్కిల్స్ నాలెడ్జ్ చేసుకుంటే మళ్ళీ మార్చుకుంటుంది ఆలోచనలు వచ్చినప్పుడు అది వేరే కానీ ఒక ఐడియా ఒక ఐడియాకి వచ్చినప్పుడు దాన్ని మనం లాజికల్ గా తీసే ఓకే గుడ్ మంచిదయా చాలా సంతోషం వైద్య శాఖ హెల్త్ కార్డ్ చేస్తున్నారు సార్ దే పారలీ స్టార్టింగ్ టెస్ట్ అని కూడా నిర్వహిస్తాము ఫీడ్బ్యాక్ ఇస్తాము ఇక్కడ ఈ టెస్ట్లు అయిన తర్వాత మీరు నాకు డిజిటల్ ఇది అపార్ లో ఎట్లయితే ఎడ్యుకేషన్ యాడ్ చేస్తున్నారో ఆయుష్మాన్ భారత్ గానీ పర్సనల్ రికార్డ్ గానీ ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్ పోయేటప్పుడు వస్తుంది వీళ్ళు టెస్ట్ చేసిన తర్వాత ఆయుష్మాన్ భారత్ పెట్టండి మీరు లాస్ట్ టైం టాటా సన్స్ చేరమని చంద్రగారు వచ్చినప్పుడు జాగ్రత్త కర్ణాటక పోయి వచ్చారా పదారో తారీఖు వెళ్తున్నాం సార్ ఎన్నో మంత్రి గారు లేట్ అయింది సార్ సిక్స్టీత్ వెళ్తారా ఎల్ఐసి చూసుకుని వెళ్తాం వన్ మంత్ అయింది మిస్ సరే కాబట్టి నాకు అది అయినాక మీరు ఇది కూడా వర్కౌట్ చేస్తే ప్రివెంట్ టు హెల్త్కి ఎట్టబోవాలి చిన్నప్పటినుంచి ఆ అమ్మాయి ఇప్పుడు చెప్తూ ఉంది ఆలోచన ఏంటి ఎక్కడ హాస్పిటల్ పోయినా ఫుడ్ అంటారు కదా సార్ షీ ఈజ్ ఆ డాల్ అమ్మాయి ఆలోచన ఫుడ్ యాజ్ ఎ మెడిసిన్ కిచెన్ ఆజ్ ఎ ఫార్మసీ మన మంచి ఫుడ్ తింటే బాగుంటుంది ఆరోగ్యం మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది ఇంగ్రీడియంట్స్ వాడే ఇంగ్రీడియంట్స్ నేచురల్గా ఎరువు లేకపోతే బాగుంటుంది కదా అని ఆలోచనకి వెళ్ళింది కానీ ఇప్పుడు ఏ ఫుడ్ ఎంత తినాలి అనేది కూడా నేర్చుకోవాలి పర్సనల్ హ్యాబిట్స్ హెల్త్ కానీ న్యూట్రిషన్ కానీ ఇలాంటివి కూడా మీరు హై స్కూల్ నుంచి స్టార్ట్ చేయాలి कंसलटेशन न्यूट्रिशन कंसलटेशन न्यूट्रिशन एज सब्जेक्ट वोड़ा एक्स्ट्रा सब्जेक्ट सर वो नोबिल पे चम्सर दे अदर वाल वाल नहीं रिटायर्ड गवर्नमेंट अपने सेक्रेटरी इज रनिंग दिस फूड के संबंध जिसको सिल्वर्स इज हेल्पिंग अस और कोर्ट चेंज है और कोर्ट चेंज दैट विल हेल्प रेमेंडस ये टाइप ऑफ फूड ఈ పని మీకు మాకు ఇంకా పేరెంట్స్ ఎక్కువ మంది రావడం వల్ల అవుతుంది మామూలుగా ఇలాంటివి పెట్టుకుంటే మాకు పేరెంట్స్ తో టైం ఇంట్రాక్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది గవర్నమెంట్ అంటే మీకు ఈజీ అయిపోయింది ఇప్పుడు వస్తారు కాసేపు మాట్లాడతారు వాళ్ళు కూడా మాట వింటారు పిల్లల యొక్క డేటా వాళ్ళకి చెప్పడం వాళ్ళ పిల్లల గురించి వాళ్ళ డేటా మాకు చెప్పడం మాకు కొద్దిగా పిల్లల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయడానికి అంటే మీరు చెప్పింది కూడా క్యారియర్ ఇప్పుడే కదా ఇంకొక ఐదేళ్లు పది ఏళ్ళు కష్టపడింది అనుకోండి ఆ పాప మాక్సిమం సెవెన్ ఎయిట్ ఇయర్స్ కష్టపడి జీవితాంతం బాగుపడుతుంది ఈ పేదరికం నుంచి మీ నాన్న డ్రైవర్ అమ్మా నువ్వు బాగా చదువుకున్నావు అనుకో మీ నాన్న చూసుకోవచ్చు నీ జీవితం బాగుంటుంది ఫ్యూచర్ నీకు బ్రహ్మాండంగా ఉంటుంది అది మీ ఆలోచనకు బ

Thank you.